సుమతి వాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఇంట్లో సిగరెట్ వాసన వస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఎవరికి సిగరెట్ తాగే అలవాట్లేదు అని చెప్పి సీత మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడ కింద సిగరెట్ ముక్క కనిపిస్తుంది. సీత సిగరెట్ ముక్కను తీసుకుని దాన్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గౌతమ్ ఒక కారుకి లాంటి దాన్ని కూడా అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతాడు. ఇక సీత సిగరెట్ ముక్కను తీసుకొచ్చి జనార్దన్కి చూపిస్తూ ఇక్కడ సిగరెట్ ముక్క ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సిగరెట్ ఇంకా కాలుతూ ఉందంటే దొంగ ఇంకా ఇంట్లోనే ఉండుంటాడు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా గౌతమ్ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ చెయ్యి తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఇక అప్పుడు అందరూ కూడా ఏంటా ఆ సౌండ్ అని చెప్పి పైకి చూస్తూ ఉంటారు. దొంగే అయ్యింటాడు మామయ్య, చెప్తాను వాడి సంగతి అని చెప్పి సీత గన్ను తీసుకుని ఫ్లవర్ వాజ్ కింద పడ్డ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.